ఇగో మా ఆయన నిన్న హైదరాబాద్కి పోయిండు, చీర తీసుకొస్తాను పోయిండు. ఆయనతో తీసుకొచ్చిన చేతిలో కవర్ పెట్టిండు. కవర్ పెట్టగానే అయితే నేనేం చేసిన, ఆయనతో ఉరికి ఉరి దబ దబ ఉరికి ఆయన చూసరికి దబ దబ తిత్తి నేను. ఆయన చూసరికల్లా కలర్స్ ఉన్న కలరే ఉంది, కలర్స్ ఉన్న కలర్ చీరనే ఉంది అందులో. ఇక నేనన్నా అవే ఉన్న చీరని తీసుకొని వచ్చినావు, వేరే చీర దొరకలేవే? హైదరాబాద్లో గన్ని షాపింగ్ మాల్లు ఉంటాయి, అలా ఒక్క కలర్ అందులో ఒక్క చీర దొరకలేవు, కలరు లేని కలరు ఉన్న కలరే పట్టుకుని వచ్చినావు అని అని అన్నవ్వ. అన్నందుకు ఇగో నిన్ను సబ్స్క్రైబ్ చేద్దామని తీసుకొచ్చిన, ఓనుకోవాలి సబ్స్క్రైబ్ ఓనుకోవాలి ఓనుకోవాలి నాకేమొద్దు అన్న. అనగానే ఇగో అయితే ఏమంటాడు, ఇంకోసారి నీకు షేర్ అనేది చేయను, ఇక నేను సబ్స్క్రైబ్ చేయనే చేయాలి. ఎవరికి కావాలి ఇది? ఎవరికి కావాలి చెప్పాలి కదా పోయేటప్పుడు. మరి వాడు పోయినాకైనా హైదరా హైదరాబాద్ పోయిన షాపింగ్ మాల్కి పోయినాకైనా మరి ఫోన్ చేసి మరి మా బుజ్జికి ఇసుంటి కలర్ ఉందా లేదా అని ఫోన్ చేసి నువ్వు అడగవా? మరి వీడియో కాల్ చేయను ఉంటే వీడియో కాల్ ఇతన్ని చూస్తుంటే కదా, అలా చూసి మరి ఏ కలర్ లేదో ఏ కలర్ ఉందో చెప్తుంటే కదా నేను చెప్పురి. అదేనా పంపించిన, మళ్ళీ హైదరాబాద్ పంపించిన, లేని కలర్ తీసుకురమ్మని పంపించిన. ఉన్న చీరలన్నీ రెండు బీరులు నిండా చీరలు ఉన్నాయి నాకు, అవన్నీ తీసిన కింద పడేసిన. రెండు బీరులు నిండా చీరలు ఉన్నాయి, అవన్నీ తీసి ఫోటో పంపించి తోలిచ్చిన. ఇంకా అత్తడు పోయి గంట రెండు గంటలు ఆయే, ఎప్పుడు వస్తాడో ఏమో. ఇక బండి సౌండ్ వినిపిస్తుందా మనిషినా? ఎప్పుడు ఇంకా వత్తలేడు, రానే రాలేడు. ఏ టైం అవుతుందో ఏమో, ఏ టైం అవుతుందో ఏమో. ఏమని కావాలి సబ్స్క్రైబ్ ఏమని కావాలి? మరి పంపించిన పోయిండు, ఇంకా వత్తలేడు. ఎప్పుడు వస్తాడో, ఏ రాత్రి అవుతుందో ఏమో. దేవుడా దేవుడా దేవుడా, మంచిగా లేని కలర్ చీర దొరకని దేవుడా, నీ బాంచను మంచిగా దొరకని చీరే మంచిగా దొరకని. ఏ గులుక్కుంటూ పోయిండు ఇక, ఏమో నీకు దేనే దేనిగా అన్నాడు. తేకపోని పైసలతో నేనే షాపింగ్ నేనే కొనుక్కొచ్చుకున్నా, మంచి చీర తెచ్చుకుంటా, తేకపోని నేనే కొనుక్కొచ్చుకుంటా. మరి గులుగని ఏం చేయకపోని సబ్స్క్రైబ్ చేయకపోని ఇక మరి నేనే కొనుక్కుంటా ఇక.